గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ, ప్రైవేటు స్థలాల్ని తేడా లేకుండా ప్రతిదీ ఆక్రమించేశారు. చివరకు స్మారక భవనాల్ని వదిలిపెట్టలేదు. అందుకు నిదర్శనమే గుడివాడలోని త్రిపురనేని రామస్వామిచౌదరి కళాక్షేత్రం. ఎంతో మంది కళాకారులు, రచయితలు, కవులను తీర్చిదిద్దిన కేంద్రంపై కబ్జాకోరుల కన్నుపడింది. స్థానిక ఎమ్మెల్యే అండతో ఆయన అనుచరులు ఈ భవనంలో పాగా వేశారు. వ్యాపార కార్యకలాపాల పేరుతో కోట్ల విలువైన ఆస్తిని తమ అధీనంలోనే ఉంచుకుని పెత్తనం చలాయిస్తున్నారు.
ఇదే బారిస్టర్ శతావధాని కవిరాజు శ్రీ త్రిపురనేని రామస్వామి చౌదరి స్మారక కళాభవనం గుడివాడ నడిబొడ్డున ఉంది. మున్సిపాలిటీకి చెందిన స్థలంలో రెండు వేల చదరపు గజాలను కళా కేంద్రం నిర్మాణం కోసం కేటాయించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి స్మారకార్థం ఆయన కుమారుడు శివప్రసాదరావు ఆధ్వర్యంలో కళాభవనాన్ని నిర్మించారు. గుడివాడతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కవులు, కళాకారులు, రచయితలను ప్రోత్సహించే కార్యక్రమాలు జరిగేవి. రచనలు, పుస్తకాలు వేల సంఖ్యలో ఇక్కడే ఆవిష్కృతమయ్యాయి. ప్రముఖ కళాకారుల నృత్య ప్రదర్శనలు, పౌరాణిక నాటక ప్రదర్శనలు ఇచ్చేవారు. ఇలాంటి ఘనమైన చరిత్ర ఉన్న కేంద్రం కొడాలి నాని ఎమ్మెల్యే అయిన తర్వాత కబ్జా కోరల్లో చిక్కుకుంది. గుడివాడలోని అత్యంత రద్దీగా ఉండే ఎన్టీఆర్ స్టేడియాన్ని ఆనుకునే ఈ కళా కేంద్రం ఉండటంతో స్థలం విలువ ఏటేటా పెరుగుతోంది. ప్రస్తుత మార్కెట్ ప్రకారం ఈ స్థలం విలువ ఇరవై ఐదు కోట్లకు పైనే. దీనిపై మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని అనుచర గణం కన్నేసింది. రకరకాల వ్యాపార కార్యకలాపాల పేరుతో కోట్ల విలువైన ఆస్తి, స్థలాన్ని తమ చెప్పు చేతల్లో ఉంచుకున్నారు. ఈ కేంద్రం చుట్టూ ఇరవై ఐదు చిన్న దుకాణాలు ఉన్నాయి. కళా కేంద్రం ప్రధాన భవనంలో ఫర్నిచర్ దుకాణం నడుపుతున్నారు. పెద్ద హోటల్ను ఏర్పాటు చేశారు. వీటన్నిటికీ కలిపి అద్దెల రూపంలో ఏటా ఆరు లక్షలు వస్తోందని లెక్కలు చూపిస్తున్నారు. ఆ డబ్బులు కూడా ప్రభుత్వానికి ఇవ్వకుండా పక్కదారి పట్టిస్తున్నారు. ఈ కేంద్రంలో ఎలాంటి అభివృద్ధి చేపట్టకుండా అడ్డుపడుతూ కోట్ల విలువైన స్థలాన్ని హస్తగతం చేసుకునేందుకు కుట్రలు చేస్తున్నారు. ఈ కళాభవనాన్ని ఆధునికీకరించి పూర్వ వైభవం తీసుకురావాలంటూ ఎన్నో ఏళ్లుగా కళాకారులు, రచయితలు విజ్ఞప్తులు చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి చంద్రబాబు సర్కార్ హయాంలో కళాకేంద్రాన్ని పరిరక్షించే చర్యలు చేపట్టారు. కృష్ణా కలెక్టర్గా ఉన్న లక్ష్మీకాంత ఆదేశాలతో అప్పటి ఆర్డీఓ కూడా ప్రక్షాళన చర్యలు ప్రారంభించారు. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ కళాకేంద్రం కొడాలి క్యాంపు కార్యాలయం అజమాయిషీలోకి వెళ్లిపోయింది. అప్పటి నుంచి ఏ అధికారి దీనివైపు కన్నెత్తి చూసింది లేదు. వైసీపీ కార్యాలయానికి కావాల్సిన ఫర్నిచర్ ఇక్కడి నుంచి బహుమతిగా వెళ్లినట్లు సమాచారం.
ప్రస్తుతం ప్రభుత్వం మారడంతో కనీసం ఇప్పటికైనా త్రిపురనేని కళా కేంద్రాన్ని ఆక్రమణ నుంచి కాపాడాలంటూ భవిష్యత్ భద్రతా దళం సంస్థ కృష్ణా జిల్లా కలెక్టర్, గుడివాడ ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్లకు విజ్ఞప్తి చేసింది. కళా కేంద్రానికి పునర్వైభవం తీసుకురావాలని కోరింది.
కళాకారుల్ని తెలుగు రాష్ట్రానికి అందించింది. అది కబ్జా కబ్జాదారులు, రాజకీయ వ్యాపారులు కబ్జాకారుల్లో చిక్కుపోవటం వలన వాళ్ళు వాళ్ళ మరణాంతరం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు సాహిత్య కళామందిరం వల్ల వ్యాపార కళామందిరం అయిపోయింది. అంత వ్యాపారం కోసం చిన్న చిన్న లీజులకి ఇచ్చేసి దాన్ని పాడుపెట్టేశారు అన్నమాట. దీనికి మళ్ళీ జీవకళ తీసుకొచ్చి మళ్ళీ గుడివాడ పట్టణం నుండి కళాకారులను, సాహిత్యవేత్తలను, రచయితలను తయారు చేస్తాకి మేము ముందుకి భవిష్యత్తులో కార్యాచరణ చేపడతామని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నాం.
కాబట్టి దాన్ని వాళ్ళ చేతుల్లో నుంచి, వాళ్ళ కబంధ హస్తాల నుంచి బయటికి తీసుకొస్తే అది గుడివాడకి ఒక గొప్ప వరం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మా స్పందన కార్యక్రమాలు ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. అలాంటిది ఏర్పడితే, ఆ గూడు ఏర్పడితే దానికి కొంత మేము కూడా ఇస్తాం. స్పందన నుంచి కూడా కొద్దిగా ఒకటి రెండు లక్షలు ఇప్పించి దాన్ని బాగు చేసి మళ్ళా వర్కింగ్లోకి తీసుకురావడానికి మనం చేయాల్సిన శక్తి అంతా కూడా కూడగడతాం. ఓన్లీ థింగ్ is వాళ్ళ చేత ఖాళీ చేయించాలి. ఎవరు ఖాళీ చేయించాలి? మున్సిపాలిటీ ఖాళీ చేయించాలి. మున్సిపాలిటీ తలుచుకుంటే ఖాళీ చేయడానికి ఏం పెద్ద టైం పట్టదు. ఇప్పుడు మన కొత్తగా ఎమ్మెల్యే గారు వచ్చారు, రాము గారు. రాము గారికి చెబితే ఇది చేయటానికి చాలా సులువు అవుతుంది. జరిగితే మన అందరికీ ఎంతో ఉపయోగం, గుడివాడ గుడివాడ పట్టణ ప్రజలందరికీ ఉపయోగం. ఊరు గుండెకాయ మధ్యలో ఉంది, ఏ కార్యక్రమం పెట్టుకున్నా సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
కవిరాజు కళామందిరాన్ని స్వాధీనం చేసుకున్నామని, త్వరలో ఇక్కడ ఓపెన్ ఎయిర్ థియేటర్ కట్టేందుకు చర్యలు చేపడుతున్నామని గుడివాడ మున్సిపల్ కమిషనర్ బాలసుబ్రహ్మణ్యం తెలిపారు.
కవిరాజ కళ్యాణ మండపం దాన్ని మున్సిపల్ డిపార్ట్మెంట్కు రెవెన్యూ వారి ద్వారాగా గత సంవత్సరం నవంబర్ నెలలో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అయితే అక్కడ గతంలో ఒక మల్టీ మోడల్ ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ కట్టేలాగానే ఒక ప్రపోజల్ చేశారు. ప్రపోజల్ ఇనిషియేట్ అయ్యే సమయానికి ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆ ప్రపోజల్ ఇంకా ముందుకు వెళ్ళలేదు. సబ్సిక్వెంట్గా ఫండ్స్ అవైలబిలిటీ కానీ, అట్లాగే సిఎస్ఆర్ కాంపోనెంట్స్ నుంచి కానీ, అదర్ కాంపోనెంట్స్ నుంచి కానీ మళ్ళీ కొత్త డిపిఆర్ తయారు చేసి ఆ కవిరాజ కళ్యాణ మండపం సైట్ని యూటిలైజ్ చేయడానికి కూడా కొత్తగా వాటిని ఒక డిపిఆర్ తయారు చేయడానికి కూడా చర్యలు తీసుకుంటున్నామండి.
అదేవిధంగా కైకాల సత్యనారాయణ పేరుతో ఉన్న కళా మందిరాన్ని గత ప్రభుత్వం గాలికొదిలేసింది. నిర్వహణ లేక సీలింగ్ శిథిలావస్థకు చేరుకుంది. మందిరాన్ని అభివృద్ధి చేయకుండా వైకాపా కార్యాలయంగా వినియోగించారు. ఇప్పటికీ వైసీపీ జెండాలే దర్శనమిస్తున్నాయి. దీన్ని కూడా బాగు చేయాలని కళాకారులు కోరుతున్నారు.
ప్రభుత్వం స్పందించి ఈ కళామందిరాల్ని పునర్వైభవం తీసుకొచ్చే విధంగా, ఎందుకంటే ఇవన్నీ కూడా మూతేసి ఉండడం వల్ల లోపల ఫర్నిచర్ కానీ లేకపోతే ఇవన్నీ కూడా ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రెండు కళామందిరాలను కూడా బాగు చేయించి గతంలో లాగా కవులు, కళాకారులు ఇక్కడ తమ ప్రదర్శనలు ఇచ్చే విధంగా చేయాలంటూ కూడా గుడివాడ వాసులు కోరుతున్నారు. కెమెరామెన్ సైదాతో శ్రీనివాస్, ETV న్యూస్, గుడివాడ, కృష్ణా జిల్లా.